ధరణికి సంబంధించినటువంటి వార్తను ప్రధానంగా రాసిరు. దోస్తుకు సర్వీస్ అంట, ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై మాజీ మంత్రి మిత్రుడికి పాగా. ఇక వీళ్ళే ఎక్స్క్లూజివ్గా రాసుకుంటారన్నమాట ఈ వార్త. ఇది ఇచ్చేది కూడా కంప్లీట్గా సీఎంఓ నుంచి ఒక పిఆర్ టీం ఇస్తుంది, రేవంత్ రెడ్డి పిఆర్ టీము. ఇంకో ఇప్పుడు ఇట్లా రాసుకుంటూ పోవాలనుకుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి బ్లాక్ మెయిల్ దందాలు, వాళ్ళ తమ్ముళ్ళు చేసినటువంటి భూదందాల గురించి రాయాలంటే ఓ పుట్టలు పుట్టలు వెళ్తాయి. ఆయన ఒక పెద్ద సెటప్ ఏర్పాటు చేసిండు. అంటే ఒక రెవెన్యూ వ్యవస్థ మొత్తం ఆయన దగ్గర ఉంటుంది. ఏ భూమిలో ఏడ లిటికేషన్ ఉన్నది, ఎక్కడెక్కడ ఉన్నది, దాని వెనకాల ఎవడున్నాడు, ఏంది కథ, అన్ని ఆర్టీఐలు వేయాలి, ఇన్ఫర్మేషన్ లావట్టుకోవాలి, దాంట్లో మనం డబ్బులు ఎట్లా సంపాదించాలనేటువంటి కార్యక్రమాన్ని మొత్తం చేస్తారు. గతంలో అసెంబ్లీ సాక్షిగానే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మాట్లాడారు. సో కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఈయన దగ్గర కుప్పలు కుప్పలుగా ఉంటాయి వార్తలు. ఇవి ఏపీయాలే, ప్రజలను రాంగ్ డైరెక్షన్ తీసుకుపోవాలి. ఇంకెన్ని రోజులు వాడతారు ఇదే పాట? ఇదే పాట ఇంకెన్ని రోజులు వాడతారు? సరే చెప్పారు, విచారణ చెప్పారు, అందులో కూడా వాస్తవాన్ని తెలుసురు, దాంట్లో తప్పేం లేదు. కానీ ఇదే పెట్టేసి అసలు విషయాన్ని పక్కన పట్టేస్తారనమాట. ఇక చూడండి, వడ్డీ తక్కువ షరతులు ఎక్కువ, ఈ వార్త ఈడు రావాలి, ఈ వార్త ఈడు రావాలి, కానీ దీనికి తక్కువ ప్రియారిటీ. వడ్డీ తక్కువ షరతులు ఎక్కువ, తక్కువ వడ్డీకి అప్పులు తీసుకోవాలన్న సీఎం, కానీ జైకా ఏడీబీ రుణాలు అంత సులువు కాదు, వాటి షరతులను తట్టుకోలేమంటున్న అధికారులు. బడ్జెట్ అప్పుల్లో లెక్కిస్తే ఇబ్బందికరమే, కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వం నెరపాల్సిందే, తెచ్చిన అప్పులకు మౌలిక సదుపాయాలే వాడాలి, పథకాలకు మళ్లిస్తే తదుపరి అప్పులు నిలిపివేత. సో ఇవన్నీ కథ ఏంటంటే ఇప్పుడు మనదాకా అప్పుల మీద కాకి కూతలు కూసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బ్యాచ్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, ఏంది అంటే అప్పుల పాలు చేసిరు, అప్పుల పాలు చేసిరు అని చెప్పేసి ఒక వైట్ పేపర్ పెట్టి ఒక డ్రామా చేసిరు, పగటేశ కల్లా డ్రామా చేసిరు వాళ్ళు. ఆ డ్రామాతోటి ఏమైంది, ఓహో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా అప్పులు లేరు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పు లేకుండానే రాష్ట్రాన్ని నడిపిస్తారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పు లేకుండానే 2 లక్షల రుణమాఫీ, అప్పు లేకుండానే రైతులకు రైతు బంధు, రైతు భరోసా ఇట్లా అన్నీ ఇస్తారు కావచ్చు అని చెప్పేసి ప్రజలు అనుకున్నారు. కానీ వీళ్ళకి కూడా అప్పు తెచ్చుకోవాల్సిందే వీళ్ళు. అసలు ఇప్పుడే కాదు నాయన, తెలంగాణ వచ్చినప్పుడు కూడా అప్పుతోనే వచ్చింది మనకు, 78,000 కోట్లతోటి అప్పుతోనే వచ్చింది. అప్పు అనేది ఏ రాష్ట్రానికైనా సర్వసాధారణము, కానీ తెచ్చిన అప్పును సద్వినియోగం చేయడము, తెచ్చిన అప్పును ప్రజా సంక్షేమానికో ప్రాజెక్టులకో దానికి పద్ధతిగా వాడడము, జాతి సంపద కోసము, ఫ్యూచర్ కోసం, భవిష్యత్తు కోసం వాడడము తెలుసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు 1400 కోట్లు అప్పు తెచ్చిర్రు, వీళ్ళు రాగానే ఆ అకౌంట్లో పడ్డాయి ఖజానాల, ఆ పైసలు ఎక్కడ పోయినాయి తెలియదు, లెక్క తెలియదు. మళ్ళా మనం ఢిల్లీ ఫ్లైట్ లెక్క తిరగడానికి, ఇప్పుడు దావోస్ పర్యటనకి, మన సోకులు వాడుతందుకు మనకి ఇప్పుడు కొత్తది బిల్డింగ్ కావాలంట. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఉన్న ప్రజాభవన్ ఏమో భట్టి విక్రమార్కకి ఇచ్చిండు, దాన్ని నామరూపాలు లేకుండా ఆగం ఆగం చేసి దాన్ని నామరూపాలు లేకుండా అది చేసిర్రు, ఆయనకి ఇచ్చేసిండు బట్టికి. ఇప్పుడు కొత్త బిల్డింగ్ కావాలి రాజువారికి, అది మళ్ళీ నిజాం కట్టినటువంటిది. అసలైన నిజాం ఇప్పుడు పోతున్నాడు, అలాగూ మాట్లాడదాం అక్కడికి పోయిన తర్వాత. సో అప్పులు తెచ్చుకోవాలి కాబట్టి ఒక డ్రామా స్టార్ట్ చేసిర్రు. మళ్ళీ అప్పులు తెస్తారు. మళ్ళీ ఇప్పుడు గత ప్రభుత్వము 3.5 లక్షల కోట్ల అప్పు చేసింది. వీళ్ళు దగ్గర దగ్గర చూడండి ఎంత చేస్తారంటే, దీన్ని వీళ్ళు దిగిపోయిన నాటికి ఇదే 5 ఏళ్ళు ఉంటే మళ్ళీ ఒక 4-5 లక్షల కోట్ల అప్పు చేసి పెడతారు. మళ్ళీ ఏమైనా పని జరుగుతుందంటే ఏం జరగదు, సేమ్ మోడీ బాపతే.
మోడీ వచ్చినప్పుడు ఆడ పైన 58 లక్ష 55 లక్షల కోట్ల అప్పు ఉంది. ఇప్పుడెంత ఉంది? 1 కోటి 55 లక్షల కోట్ల అప్పు ఉంది. అంటే ఈయన వచ్చినాకనే కోటి కోట్ల అప్పు చేసిండు. సేమ్ అట్లనే ఈయన కూడా మళ్ళీ ఏమైనా చేసిన దేశంలో అంటే ఏం లేదు. ఇంక అదే రామ మందిరాన్ని చూపిస్తాడు ఇప్పుడు, అంతకు మించి ఏం లేదు.